Hello future teachers, welcome to Sai BA Learning Hub channel. So టెట్కు prepare అవుతున్న ప్రతి తెలుగు TET aspirant కూడా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్యూచర్ టీచర్స్, నేనైతే ఈ వీడియోలో మీకు నేను నా TET ప్రిపరేషన్లో భాగంగా 9th class democratic politics start చేశాను. సో అంతకంటే ముందు నేను మీకు ఒక ఇంపార్టెంట్ ప్రోడక్ట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. I hope మీ అందరికీ తెలుసు ఫ్యూచర్ టీచర్స్, అదేమో కాదు టైమర్. టైమర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని నా ఉద్దేశంలో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది డైలీ 7 అవర్స్ నుంచి 11 అవర్స్, 12 అవర్స్ ఇలా చదువుతున్న వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళు టైమర్ యూజ్ చేస్తూనే వాళ్ళు చదువుతున్నారు. అలాగే చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్కి కోచింగ్ ఇచ్చే వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు టైమర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. అయితే దీని అమౌంట్ అయితే పెద్దగా ఉండదు ఫ్యూచర్ టీచర్స్, 150 నుండి 200 లోపు మనకు ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఎన్ని అవర్స్ చదవాలనుకుంటున్నామో, ఎన్ని మినిట్స్ చదవాలనుకుంటున్నామో, ఎన్ని సెకండ్స్ చదవాలనుకుంటున్నామో అది సెట్ చేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు టెట్కి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి మెథడాలజీ ఎంత సమయం చదువుకోవాలి, లాంగ్వేజెస్ ఎంత సమయం చదువుకోవాలి ముందుగానే మనం తయారు చేసుకొని ఆ టైంని యూటిలైజ్గా చేసుకొని చదువుకోవచ్చు ఫ్యూచర్ టీచర్స్. అందుకనే ఈ టైమర్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే మీరు చెప్పొచ్చు టైమర్ ఎందుకు, మన మొబైల్లోనే చాలా యాప్స్ ఉన్నాయి కదా ఇప్పుడు అని. సో యాప్స్ అయితే ఉన్నాయి ఫ్యూచర్ టీచర్స్, వాటి వల్ల మనకు నోటిఫికేషన్స్ వస్తాయి ఇన్స్టాగ్రామ్ నుంచి, వాట్సాప్ నుంచి, ఇలా సోషల్ మీడియా నోటిఫికేషన్స్. సో దానివల్ల మనం చాలా డిస్టర్బెన్స్ అవుతాము. కాబట్టి ఈ టైమర్ అనేది బెటర్ అని నా ఉద్దేశం. మీరు టైమర్ కొనుక్కున్నారా, టైమర్ మీరు యూజ్ చేస్తున్నారా లేదా కింద కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను నా TET preparation ప్రారంభించాను. అండ్ అలాగే నేను 4-5 డేస్ నుంచి TET videos post చేయలేకపోవడానికి గల కారణం ఏంటో కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. సో ముందుగా నేనైతే 9th క్లాస్లో డెమోక్రటిక్ పాలిటిక్స్ అనే సబ్జెక్ట్ స్టార్ట్ చేశాను బుక్ని. సో ఇందులో టోటల్గా మనకు 5 యూనిట్స్ ఉన్నాయి ఫ్యూచర్ టీచర్స్. ఫస్ట్ యూనిట్ వచ్చేసి మనకు what is democracy, why democracy, democracy అంటే ఏంటి, డెమోక్రసీ ఎందుకు అని. అండ్ సెకండ్ వచ్చేసి కాన్స్టిట్యూషనల్ డెసిషన్స్ అని, థర్డ్ వచ్చేసి ఎలక్ట్రల్ పొలిటిక్స్ అని, ఫోర్త్ వచ్చేసి వర్కింగ్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్, ఫిఫ్త్ వచ్చేసి democratic rights. So future teachers, మీరు కనుక ఇక్కడ చూసినట్లయితే ఈ 5 యూనిట్స్ చూడగానే నాకు నా ఇంటర్మీడియట్, నా డిగ్రీ లెవెల్లో చదువుకున్న అన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే నేను ఈ వీడియో ద్వారా మీకు ఇంకొకటి కూడా తెలియజేస్తున్నా ఫ్యూచర్ టీచర్స్, నేను మొత్తం చదివింది మొత్తం ఆర్ట్స్ ఫ్యూచర్ టీచర్స్. సో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను అప్పుడు ఆర్ట్స్ చదవడం వల్ల ఇప్పుడు నాకు కాస్త రివిజన్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే డెమోక్రసీ అంటే ఏంటి, డెమోక్రసీ ఎందుకు అనేది ఆల్రెడీ నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు సివిక్స్ ద్వారా కవర్ అయిపోయింది, అలాగే డిగ్రీలో పొలిటికల్ సైన్స్ ద్వారా కవర్ అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఇక్కడ 5 యూనిట్స్ చూడగానే నాకు ఏమనిపిస్తుంది అంటే why democracy, what is democracy. Democracy ఏంటంటే democracy by the people for the people. ఇది డెమోక్రసీ అనేది ప్రజల కోసం, ప్రజల చేత నిర్మించబడింది డెమోక్రసీ. ఇక్కడ డెమోక్రసీ ఎందుకు ఉంటుంది, డెమోక్రసీలో ఉన్న రైట్స్ గురించి వాటన్నిటి గురించి నాకు గుర్తొస్తుంది ఆటోమేటిక్గా. సో ఇది అడ్వాంటేజ్ అని నాకు అనిపిస్తుంది ఫ్యూచర్ టీచర్స్. అండ్ అలాగే సెకండ్ యూనిట్ వచ్చేసి కాన్స్టిట్యూషనల్ డెసిషన్స్ గురించి. సో కాన్స్టిట్యూషన్లో జరిగిన మార్పులు, అమెండ్మెంట్స్ గురించి అనిపిస్తుంది. సో ఇక్కడ యూనిట్ ఇంకా ఫస్ట్ పేజ్ చూడగానే నాకు అవన్నీ గుర్తొస్తున్నట్లు అనిపిస్తుంది. సో అండ్ అలాగే చూసినట్లయితే ఎలక్ట్రికల్ పాలిటిక్స్ చూసినట్లయితే ఎలక్ట్రల్ పాలిటిక్స్లో మొత్తం మనకు కాన్స్టిట్యూషనల్ ఇక్కడ చూసినట్లయితే ఇండియన్ పొలిటికల్ సిస్టమ్ గురించి అండ్ అలాగే ఎలక్షన్ ప్రాసెస్లో ఓటర్స్కి ఓటర్ అవేర్నెస్ గురించి, రైట్ టు ఓట్ గురించి, యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ గురించి, ఇంతకుముందు 21 ఇయర్స్ ఉండేవి, ఆ తర్వాత 18 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకు ఓట్ రైట్స్ ఇచ్చారని, వీటన్నిటి గురించి నాకు ఆటోమేటిక్గా గుర్తొస్తున్నట్లు అనిపిస్తుంది. సో అండ్ అలాగే డెమోక్రటిక్ రైట్స్ గురించి చూసుకున్న, ఈ డెమోక్రటిక్ రైట్స్లో చూసుకున్నట్లయితే మనకు టోటల్గా 6 రైట్స్ ఉన్నాయి. అవి <coughs> సో ఫ్యూచర్ టీచర్స్ ఆ 6 రైట్స్ గురించి right to liberty, right to equality, right to against exploitation, right to educational and religion, right to against constitutional exploitations, వీటన్నిటి గురించి నాకు గుర్తొచ్చినట్లు అనిపిస్తుంది ఫ్యూచర్ టీచర్స్. సో నేను ఆర్ట్స్ చదవడం వల్ల ఇది బెనిఫిట్ అని నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అది కరెక్టా కాదా అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో నేనైతే ఇప్పుడు చదవడం స్టార్ట్ చేశాను ఫ్యూచర్ టీచర్స్. ఈ విధంగా చదువుతున్నప్పుడు నా కలలకు నన్ను దగ్గర చేస్తుందన్న ఒక హోప్ నాకు వస్తుంది. అండ్ అలాగే మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను ఫ్యూచర్ టీచర్స్. అదేంటంటే నేను 4-5 డేస్ నుంచి వీడియోస్ పోస్ట్ చేయలేకపోవడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు మనకు బీఎడ్ థర్డ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు. సో దాంట్లో ఏంటంటే చాలా వరకు కూడా కామెంట్ చేశారు చాలామంది, sir please sir notes upload చేయండి అన్న బ్రో అంటూ. సో నేనేమనుకున్నానంటే లాస్ట్ ఇయర్ పేపర్స్ మొత్తం కలెక్ట్ చేసి వాళ్ళ కోసం నేను షార్ట్ నోట్స్ అందించాను ఫ్యూచర్ టీచర్స్. సో అలా అందించి వాళ్ళకు వీడియోస్ అనేవి నియర్లీ 15 మినిట్స్ 20 మినిట్స్ వరకు ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళకు నోట్స్ అందించే క్రమంలో మనకు యూట్యూబ్ అనేది ఒక వీడియో పోస్ట్ అవ్వాలంటే 2 GB 3 GB network అవసరం అవుతుంది ఫ్యూచర్ టీచర్స్. సో నేను ఆ వీడియోస్ పోస్ట్ చేయడానికే నా డేటా మొత్తం అయిపోయేది. సో నెట్ ప్రాబ్లం వల్ల నేనైతే TET వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. అయితే టెట్కి అనేది నేను రోజు ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. సో నా ప్రిపరేషన్ అనేది మీ అందరికీ తెలుసు. కాకపోతే నేను TET వీడియోస్ మాత్రమే పోస్ట్ చేశానంటే బీఎడ్ వాళ్ళకు థర్డ్ సెమిస్టర్ వాళ్ళకు షార్ట్ నోట్స్ రూపంలో సబ్ హెడ్డింగ్స్ అందించలేను, అప్పుడు వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నేను ఫస్ట్ వాళ్ళకే ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ కోసమనే నేను బీఎడ్ థర్డ్ సెమిస్టర్కి సంబంధించి లాంగ్వేజెస్, మెథడాలజీస్ వాటన్నిటి గురించి short notes, previous year papers మొత్తం అందించాము. సో చాలామంది చాలా వరకు కూడా హెల్ప్ఫుల్ అయిందంటూ కూడా కామెంట్ చేశారు. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది. సో మన వల్ల చేతనైనంత సహాయం ఇతరులకు చేయాలన్నది నా ఉద్దేశం ఫ్యూచర్ టీచర్స్. అది కరెక్టా రాంగా మీరు చెప్పండి. అండ్ అలాగే టెట్కి ప్రిపేర్ అవుతున్నాను, TET వీడియోస్ అనేవి పెట్టలేకపోయాను. సో అయితే ఎవరు TET వీడియోస్ పెట్టట్లేదు కదా, ప్రిపేర్ అవ్వట్లేదా అని ఎవరు తప్పుగా అనుకోదు ఫ్యూచర్ టీచర్స్. నేను వాళ్ళ బీఎడ్ వాళ్ళ గురించి ఆలోచించి బీఎడ్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో అది కరెక్టా రాంగా కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ TET preparation అనేది చాలా వరకు టైం తక్కువగా ఉంది. సో ప్రతి క్షణాన్ని ఉపయోగించుకొని చదవండి ఫ్యూచర్ టీచర్స్. కాబట్టి TET చాలా దగ్గరలోనే ఉంది మనకు. డిసెంబర్ 10 నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని, డిసెంబర్ 3 నుంచి హాల్ టికెట్స్ అని ఈ విధంగా మనకు న్యూసెస్లో డైలీ వస్తూనే ఉంది. సో అది దాని గురించి మనం ముందు ముందు మాట్లాడుకుందాం ఫ్యూచర్ టీచర్స్. అండ్ అలాగే TET కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి చదవండి, మీ కలను నెరవేర్చుకోండి, మీ కలల కోసం కష్టపడండి, కష్టమైన ఇష్టంగా చదవడం అలవర్చుకోండి. So all the best future teachers. TET కోసం కష్టపడుతున్న ప్రతి ఒక్కరూ టెట్లో తప్పకుండా విజయం సాధించాలని కోరుకుంటున్నాను. సో ఈ విధంగా ఈరోజు అయితే నేను ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయలేదు అనే దానికి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్యూచర్ టీచర్స్. సో కాబట్టి వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. అలాగే టెట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. So please subscribe future teachers.